హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఇప్పుడే కనుక మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to V S family vlogs. So మీ అందరి కోసం ఒక మంచి చిట్కా అండి. అదేంటంటే చాలామంది ఇలా ధనియాలు కానీ నెక్స్ట్ పప్పులు కానీ చాలామంది అంటే ఎక్కువ తీసుకొచ్చుకొని నిల్వ ఉంచుతారు. చాలా అంటే పురుగు గిట్ట పడుతూ ఉంటాయి సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే. అలా కాకుండా ఇప్పుడు మనం స్ప్రైట్ బాటిల్, థమ్స్అప్ బాటిల్ ఉంటాయి కదండి, పెద్దవి. పెద్దయ్యా కాకపోయినా మీకు వీలుని బట్టి చిన్నవి ఉన్నా పర్లేదు. ఎందుకంటే ఫ్రిడ్జ్లో తక్కువ ప్లేస్ ఆక్రమ తక్కువ ప్లేస్ ఆక్రమిస్తుంది, ఎక్కువ ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. అందుకే ఇలా బాటిల్లో నిల్వ చేస్తే సంవత్సరం కాదండి, రెండు మూడు సంవత్సరాలు కాదు, అసలు పురుగు పట్టవండి. చూడండి ఒకసారి మీరు ట్రై చేసి ఈ చిట్కాని. ఫ్రిడ్జ్లో కూడా ఇలా పెట్టుకుంటాం వల్ల ప్లేస్ కూడా తక్కువ పడుతుంది. పెసరపప్పు, కందిపప్పు, మినప్పప్పు, ధనియాలు, కా అట్లీస్ట్ లాస్ట్కి కారం కూడా పెట్టుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో ఇలా బాటిల్లో పోసి గట్టిగా మూత పెడితే ఎర్రగా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు. Thank you.
ఇప్పుడైతే మా మమ్మీ ధనియాలు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. V S family vlogs.
మా అత్త ఫ్రిడ్జ్ చదువుతుంది,
మా అత్త ఫ్రిడ్జ్లో పెట్టుకుంది,
అది చూపించు మరి అత్తని.
అత్తేమో ఫ్రిడ్జ్ చదువుతుంది, మా చెల్లెమో లడ్డు తింటుంది.
చూసారు కదండి, మొత్తానికైతే వదిన అయితే ఫ్రిడ్జ్ సర్దుతుంది. సరే ఒకసారి వాళ్ళ ఫ్రిడ్జ్ చూసేద్దాం రండి ఈ వీడియోలో. ఇగో చూసారు కదండి, ఫ్రిడ్జ్లో వామ్మో ఎన్ని పెట్టేసిందో మా వదిన అయితే ఫ్రిడ్జ్ లోపల. చూసేసరికి మొత్తం తీసేసింది, అన్నీ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంది. జీలకర్ర, పె తాలింపు గింజలు ప్రతి ఒక్కటి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంది. ఎందుకంటే ఎక్కువ తెచ్చి పెట్టుకుంటారు కదండి, బయటికి వెళ్ళ ఊరికి వెళ్ళరు కదా, అందుకే ఎక్కువ తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి కావాల్సినవి బయట వాడుకోవడానికి కావాల్సినవి బయట డబ్బాలలో స్టోర్ చేసుకుంది. సో ఇవి గుర్తున్నాయండి. మా సైడ్ అయితే వీటిని చిన్న టమాటాలు, రామ ములక్కాయలు అంటారు. మీ సైడ్ ఏమంటారు వీటిని కామెంట్ చేయండి. చాలా పుల్లగా ఉంటాయి. ఇంకో ధనియాలను అయితే మొత్తానికి ఇలా స్టోర్ చేసుకుంది.
నెలైంది. తేంగలోనే దూసి కవర్లో, ఈ గ్రీన్ కవర్లోనే పోసి పెట్టి కరెక్ట్గా నెల అయింది, ఇంకా అట్లనే ఉంది.
తడి లేకోకుండా ఉంటే ఎన్ని రోజులైనా ఉంటుంది.
మళ్ళీ కొనుక్కొచ్చింది చూడు ఎలా అయిపోయింది. కొనుక్కొచ్చింది ఇలా ఇలా పోసి పెడితేనే ఇది ఇలా అయిపోయింది. బయటవి వాళ్ళు నీళ్లు చల్లుతారు కదా ఫ్రెష్గా ఉండడానికి. ఇది ఇంటి దగ్గర అప్పటికప్పుడు కోసుకొచ్చింది, అంటే ఎటువంటి మందులు లేకుండా ఫ్రెష్గా వచ్చింది కరివేపాకు. నెలైన ఎట్లనే ఉంది ఇంక ఇదైతే వాడిపోకుండా. అంటే చెట్టుకి
అందుకే చెట్టుకి డైరెక్ట్గా మనం కోసిన కా దానికి ఇలా బయట కొను మార్కెట్లో కొనుక్కొచ్చిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఇదైతే గోరింటాకు కోసుకొచ్చుకొని మొన్న ఇట్లనే పెట్టుకుంది.
టైం ఉన్నట్టు పెట్టుకొని పెట్టుకో కవర్లో తెచ్చుకుని మా చెట్టు ఎలా పండిద్దో చూడాలి. అది కూడా తెచ్చి వారం అయింది.
నిన్న వెళ్ళాం కదండి ఇంటికి, చూపించా కదా. ఇగో అక్కడ చెట్టుది గోరింటాకు.
ఇగో కొత్తిమీర పుదీనా నేను ఇలా పెట్టేసుకుంటాను. ఇలాంటి బాక్స్లో పెట్టుకుంటే ఏంటంటే వాడిపోదు. ఇది కూడా తెచ్చి దాదాపు టెన్ డేస్ అయింది. కొత్తిమీర పుదీనా టెన్ డేస్ అయింది, గిట్టనే ఉంది ఈ బాక్స్లో పెట్టుకుంటే. కిల్లి పెట్టినా కూడా పాడవుతుంది అని ఈసారి ఇలా ట్రై చేస్తాను. దానికి ఒక టెన్ డేస్ అయింది ఇది.
ఎన్ని రోజులు అవుతుంది అది పెట్టి? బాగుంది ఫ్రెష్గా.
నాకు బంతిపూలు కూడా, బంతిపూలు ఇవి దారబంధానికి దేవుళ్ళకని ఆంటీ వాళ్ళ షాప్లో తెచ్చిన. అరవై రూపాయలు ఇవి కేజీ, కేజీ పువ్వులు.
ఇంక ఇప్పుడన్నా అది అరవై, ఇంకా బతుకమ్మ సీజన్ వస్తే ఇంకా ఫుల్ రేటు ఉంటాయి.
ఇవేమో
నాకు ఒక పువ్వు.
ఇవేమో దేవుడి కోసమని ఎప్పుడు ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టుకుంటా. పొద్దున్నే స్నానం చేసుకుంటే పూలు ఉండవని
అత్త ఇంకొకదానికి చలి ఇంకో
మీకు
టిడిన్ టిడిన్ ఇందులో ఏముందో మీకు చూపిస్తాను. పెట్టుకున్న ఆల్రెడీ వద్దు.
గోరు అది తెచ్చేది వన్ వీక్ అయింది.
ఇంటి దగ్గర నుంచి గోరింటాకు తీసుకొచ్చింది. వన్ వీక్ అయింది. మా వదినకు పెట్టుకోవడానికి టైం లేదు.
ఉంది కానీ పెట్టుకోవాలనుకుంటున్నాం, మర్చిపోతున్నాం రోజు.
చూడండి చూడండి.
బంతినారు జల్లు వచ్చాయి, చెట్లు వచ్చినాయి కదా అక్కడ. నిన్న జూన్లో జల్లు వచ్చి వచ్చేటప్పుడు
చూసారు కదండి తోటకూర, అది కూడా ఎందుకంటే యోధా వాళ్ళు స్కూల్కి వెళ్ళి రాగానే ఒక్కోసారి మార్కెట్కి వెళ్ళడానికి కుదరదని చెప్పేసి ముందుగానే అలా స్టోర్ చేసుకొని పెట్టుకుందనమాట. తోటకూర, పాలకూర అన్నీ ఆకుకూరలు తీసుకొచ్చి పెట్టుకుంది. పిల్లలకి ఎప్పుడైనా ఎక్కువ హెల్త్ హెల్త్ పరంగా ఆకుకూరలు అయితే పెట్టాలి. చూడండి ఫ్రిడ్జ్ అయితే ఎంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా సరిపోదు ఆడవాళ్ళకి, అన్నీ స్టోర్ చేసుకుంటాం మనం. ఏదో ఒకటి చిన్న కొంచెం మిగిలినా కూడా ఎందుకు వేస్ట్గా పడేయడం అనేవాళ్ళు. ఒకప్పుడు ఫ్రిడ్జ్ లేకపోతే ఇవన్నీ ఎక్కడ పెట్టేవాళ్ళండి. ఒకప్పుడు అలా ఎన్ని సంవత్సరాలు పెట్టినా కూడా అలా అలానే ఉండిపోయాయంట. అసలు పురుగు పట్టడం అంటే ఏంటో తెలియదంట. ఇప్పుడేంటో మరి అసలుకి ఇది వెదర్ తీరో తెలవదు, ప్రపంచం తీరో తెలవదు, ఏది తెలియట్లేదు. మొత్తం ఒక టూ డేస్ అలా పెట్టామంటే మొత్తం పాడైపోతున్నాయి. అంటే కెమికల్స్ ఎక్కువ వాడుతున్నాం కదండి, దాని ప్రభావం అనుకుంటా. ఒకప్పుడు కెమికల్స్ అసలుకి తెలియనే తెలియదు, అంటే న్యాచురల్గా పండించే వాళ్ళు, అందుకే వాళ్ళు ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా ఎక్కువ రోజులు ఎక్కువ సంవత్సరాలు నిల్వ ఉండేవి. కానీ ఇప్పుడు ఫ్రిడ్జ్ లేకపోతే ఏది నిల్వ ఉండట్లేదు. కానీ అందరూ అంటున్నారు ఫ్రిడ్జ్లో పెట్టినవి తినకూడదు అని అంటున్నారు, కానీ తప్పట్లేదండి, ప్రతిదీ వేస్ట్ చేయలేం కదా. ఇప్పుడు
పోతే మా విజ్జి ఇక్కడ టప్పుని ఏదో పేలింది. ఇక్కడ ఏముంది పేలడానికి అనుకున్నాం, పాలు పేలి అనుకున్నాం.
నాకు గ్యాస్ మీద పోయింది, పాల కాదు.
ఇక్కడ గమ్ము పెట్టేసి ఊడిపోయినాయని ఇట్లా పెట్టా నేను. సిజర్ దొరకట్లేదని చెప్పేసి ఇక్కడ పెడితే అది పడిపోయింది చప్పనని. ఇటు వచ్చేసి తోటకూర చేస్తున్నా. మా ఇంటి దగ్గర అయితే తోటకూర అసలు అబ్బా చేతికైతే పచ్చగా ఉండేది వండేటప్పుడు. సౌండ్ కదా
అమ్మయ్య
పాలు మా ఇంటి దగ్గర నుండి మా అమ్మ వీళ్ళకి పంపిస్తే వీళ్ళు నా
అక్కడ నుంచి తీసుకొచ్చాం కాబట్టి ఒకవేళ ఇరిగితే మేము ఫీల్ అయ్యాం, అనవసరంగా తీసుకొచ్చినాం, అక్కడున్నా మేము తాక్కుండా అయ్యేది, ఇక్కడికి వచ్చినా వీళ్ళు తాక్కుండా అయ్యేది ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ ఇప్పుడు ఇరగలేదు కాబట్టి ఏం కాదు. అప్పటికి అత్తయ్య త్రీ డేస్ అవుతుంది మాకు పంపించి, అయినా కూడా చూడండి అసలుకి అక్కడి నుంచి ఖమ్మం నుంచి హైదరాబాద్ తీసుకొచ్చినా కూడా పాలు ఇరగలేదు.
గేదె పాలు
మళ్ళీ ఎండ నిన్న ఎట్టగొట్టింది,
గేదె పాలు వన్ మంత్ వరకు ఉంటాయి. నేను ఎప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టేదాన్ని, టీ వరకే పెట్టుకునేదాన్ని. అది అన్నం ఉంటే తాలింపు చేసేసా.
మేము తినేసాం ఆల్రెడీ. యోధానులు ఉన్నారు. పిల్లలకి ఎక్కువ ఆకుకూరలు పెట్టాలి.
ఎల్లిపాయలు అంటే ఎల్లిపాయలు అయితే ఆరు వందలు పెట్టి తెచ్చుకున్నా. చేతి నిండా ఎల్లిపాయలు ఉన్నాయి, కేజీన్నర ఎల్లిపాయలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టా, ఇంకొక అరకిలో మందం ఉంచేసుకున్నా.
చిన్నపిల్లలు ఉన్న చోట ఎక్కువ ఆకుకూరలు వండండి, ఎందుకంటే అందులో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి మంచి పోషకాలు అనేవి లభిస్తాయి. వాళ్ళకి హెల్త్ పరంగా ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. మొత్తానికైతే ఇక మా మా వదిన జావ కూడా మార్నింగ్ లేవగానే జావ చేస్తుంది. వదినకి మోకాలు నొప్పులు వచ్చాయని చెప్పేసి మార్నింగ్ జావ తాగుతుంది. ఏ కూరలో అయినా తోటకూర కానీ పాలకూర కానీ చుక్కకూర కానీ ఏ కూర వండినా కూడా ఎల్లిపాయలు అనేది వేయండి. ఎల్లిపాయలు యాంటీబయాటిక్ కదండి, హెల్త్కి చాలా మంచిదనమాట. మనం ట్యాబ్లెట్లు ఎలా తీసుకుంటామో అలా పనిచేస్తుంది అనమాట ఎల్లిపాయలు. సో అందుకే ప్రతి కూరలో ఎల్లిపాయ వేసుకుంటారు, పచ్చడిలో కానీ ఎల్లిపాయలు ఎల్లిపాయలు అందుకే అంత పవర్ ఉంటుంది. చాలామంది ఇలా తోటకూర కానీ ఆకుకూరలు ఏవైనా ఫ్రై చేస్తారు. ఫ్రై ఎక్కువ చేయకూడదండి. ఇలా ఇక వాటర్ బాయిల్ అయ్యేలా ఉంటేనే మన బాడీకి మంచి పోషకాలు అందుతాయి. సో ఫ్రై చేస్తే అన్ని పోషకాలు అనేవి నశిస్తాయి. సో దయచేసి ఎప్పుడు చేసుకోండి, ఎప్పుడో ఒకసారి పిల్లలకి వండేటప్పుడైతే తప్పకుండా ఇలానే చెయ్యండి.
తోటకూర అయితే మంచిగా ఆయిల్లో మగ్గిపోయింది. ఇప్పుడు కారం అయితే వేస్తున్నా. ఒక రెండు స్పూన్లు వేసేది, కారం లేని కారం.
చూడు కారం ఎంత ఎర్రగుందో
ఎర్రగా ఉంది, ఆరెంజ్ కలర్లో ఉంది.
కారం.
ఇప్పుడైతే కారం వేసేసుకొని కలుపుకొని సన్నటి మంట మీదే ఉడకివ్వాలి. ఆకుకూర ఎక్కువ గ్యాస్ పెట్టామనుకో మొత్తం ఫ్రై ఫ్రై అయ్యిద్ది.
ఫ్రై ఎప్పుడైనా ఫ్రై తినకూడదు ఆకుకూరలు, కానీ ఫ్రైయే తింటారు.
సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని
కానీ పిల్లలు చాలామంది ఆకుకూరలు కొంచెం వాటర్ వాటర్ ఉండాలి, ఇలా ఉంటేనే.
ఏమో మేము ఎప్పుడు ఫ్రై చేయలే. నేను ఎప్పుడు కూరలాగే వండుతా. తోటకూర, చుక్కకూర, మెంతికూర, ఇంకేమంటారు పొనగంటి కూర, కొండపిండాకు అంటారు. అది మా అమ్మ చెప్పింది మొన్న, మస్తుంది సేమ్ తోటకూరలాగా ఉంది. అది తెచ్చి వండితే మేము ఇరవైకి మూడు కట్టలు అవి ఇంతే ఉన్నాయి కట్టలు. కొండపిండాకు తింటే కిడ్నీలో రాళ్ళు కరుగుతాయని మంచిదని.
మన పల్లెటూర్లలో చేలల్లోనేమో మొత్తం పిచ్చిగడ్డి అనేసి మనం ఏం వండుకోము, అన్నీ వదిలేస్తాం. కానీ ఇక్కడ వాటి అంటే మనకి తెలియని,
ఇంకేంటి పొనగంటి ఆకుకూర ఉంటుంది, అదైతే కాలువల పక్కన చెరువుల పక్కన ఉంటుంది. అక్కడ చిన్నప్పుడు తినేవాళ్ళం కాదు, ఇక్కడ కొనుక్కొని తినాల్సి వస్తుంది దాన్ని.
నాకు అసలు ఇప్పుడు మీరు అన్నదాకా నాకు తెలియదు, ఆ పదం ఇప్పుడే వింటున్నా.
పొనగంటి కూర తింటే కళ్ళకు మంచిది.
పాలు తిరగలేదు, ఎర్రగా కాగినాయి. ఇంకోసేపు కాగబెట్టేసి
ఇందులో మస్తు మేగడ వస్తుందండి.
ఎర్రగా కాగబెట్టేసి కొన్ని ఎత్తి తోడుపెట్టి కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నాలుగు రోజులు టీ పెట్టుకుంటాం. చక్కెర పాలు ఆల్రెడీ గేదె పాలు వేయించుకుంటా. చూడండి మేగడ ఎలా వచ్చిందో. లీటర్ పాలు వేయించుకుంటాను నేను, లీటరు వంద రూపాయలు.
ఇప్పుడు ఇందులో ఈ పాలతోని ఈ పాలతోని టీ పెడితే ఇందులో మొత్తం జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఆ మే వెన్నపూస వస్తుంది ఇంటి పాలకి.
వెన్నపూస వస్తుంది. అంటే ఇంక చూడు, ఇది కొంచెం వచ్చింది. ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెడితే చల్లారిన తర్వాత ఇంకొంచెం వస్తుంది. తోడేస్తా పెరుగు రోజు. అన్నం అయిపోయిందా? రోబో కుక్లో పెట్టి అన్నం ట్వెల్వ్ మినిట్స్.
దీని పేరు
Greek robo cook
geek అంట. ఆల్రెడీ పేరు ఇక్కడే ఉంది, గీక్ రోబో కుక్కర్ అంట.
twelve minutes అదే పెట్టుకుంటుంది.
అంటే జస్ట్ కడిగి పెట్టడమేనా మనం?
సేమ్ ఇక్కడ ఉంటుంది దీని బటన్. రైస్ ఆను ఆపు బగారా పాలు ఇడ్లీ పప్పు చికెన్ అన్నీ చేసుకోవాలనుకుంటుంది.
పొంగల్, సాంబారు, ఇడ్లీ, ఇడ్లీ కూడా, ఫిష్, చికెను, మీటు,
ఇడ్లీ పది ప్లేట్లు ఉంటాయి.
ఏ ఏళ్ళు పడితే తీయద్దు అట్లా.
బిర్యానీ.
ఏ వాటర్ ఎండినాయా?
మన ఇంట్లో అందరూ యూజ్ చేస్తాం కదండి రైస్ కుక్కరు, అదైతే మనకి హాఫ్ అన్ అవర్ పట్టిద్ది. జస్ట్ ఇది ఒక టెన్ మినిట్స్లో కుక్ అవుతుందంట.
ఆన్ చేసినా
ఇది చూడు లక్కులు బొట్టు ఆడ పెట్టుకుంటావు. మీ నాన్న టెన్త్లోనో ఫిఫ్త్లోనో ఇట్లనే ఉంటుంది ఫేస్. గుండు మీద మా తమ్ముడిది చిన్నది ఇదంతా గుండు చేపించుకుంటుంది. థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ ఉంటుంది.
అవును, ఆ ఫోటో ఉంది.
ఎందుకు నవ్వట్లేదు?
Afternoon lunch time.
అంత తిన్నాక పెడుతుంది బ్లాగు.
Busy busy
తోటకూర తోటకూర మిగిలిపోయిన చికెన్ కూర,
మిగిలిపోయినట
పల్లి పల్లీ పచ్చడి మిగలది ఇక పల్లీ పచ్చడి, గుడ్లు అయిపోయిన పులుసు. అసలు మనం చూపిస్తున్నాను దగ్గరకు వచ్చి లా ఉంది కదనే.
కాదు, యాక్చువల్లీ ఇది చేపల పులుసు, గుడ్లు అయిపోయిన పులుసు కాదు.
తిన్నావా? చేపల పులుసు లేదు అది.
అవును, అందుకే అడిగా ఎగ్ పులుసు అంటే.
చికెన్ మాత్రం సూపర్ చేసింది సునీత. ఏంటి?
ఇప్పుడే కనుక మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోద్దు.